బట్టతల అనేది సహజ సిద్ధంగా రాదు, అది జెనెటిక్ ప్రాబ్లం.
ఓకే.
జెనెటిక్ ప్రాబ్లం వలన ఒక కారణం అయితే, మన జీవనశైలి విధానం అనేది ఇంకొక కారణం అవుతుంది.
అంటే తండ్రికి ఉంటే కంపల్సరీ వస్తుందంటారు.
వస్తుందండి, అది జెనెటిక్ ప్రాబ్లం తప్పనిసరిగా వస్తుంది.
ఓకే.
అది ఎందుకంటే అది పూర్వం నుంచి వస్తుంది, అదేవిధంగా వాళ్ళ పిల్లలకు కూడా వచ్చింది. అది ఒక కారణం. అది కొంచెం తక్కువ శాతం ఉంటుంది. ఎక్కువ శాతం మనకి జీవనశైలి విధానం వలన వస్తుంది. ఎందుకంటే మనం తీసుకునేటువంటి ఆహారంలో సరైనటువంటి విటమిన్స్ లేకపోవడం, జంక్ ఫుడ్ ఎక్కువ తెచ్చుకోవడం, ఇది కూడా జంక్ ఫుడ్కి ఎంటుకలు రావటానికి ఎంటుకలు రాలటానికి సంబంధం ఏంటి అనుకోవచ్చు. కానీ ఆ జంక్ ఫుడ్ లోపలికి వెళ్ళి ఆ వచ్చినటువంటి ఆ అనర్థమైనటువంటి ఆ సొల్యూషన్ అంటే ఆ ఎనర్జీ, ఫుడ్ తీసుకున్నటువంటి ఎనర్జీ శరీరం మొత్తం పాకుతుంది. ఆ బ్యాడ్ ఎనర్జీ అనేది మన స్కల్లో ఉన్నటువంటి రూట్ కెనాల్, ఎంటుకల యొక్క రూట్ కెనాల్ దగ్గర కూడా ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. అదేవిధంగా మనం వాడేటువంటి షాంపూల నుంచి, ఏదన్నా ఆయిల్స్ నుంచి కూడా చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఇక్కడ ఎక్సర్సైజ్ అనేది అవసరం ప్రతి స్కల్కి. ఆయిల్ తోటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసి మంచిగా మసాజ్ చేయాలి స్కల్లో. రక్త ప్రసరణ కావాలి.
ఓకే.
రక్త ప్రసరణ లేని చోట జీవం ఉండదు.
ఓకే.
జీవం ఎందుకు ఉండదంటే అక్కడ రక్త ప్రసరణ కావట్లేదు. రక్త ప్రసరణ ఎందుకు కావట్లేదంటే మన అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ వలన. అదేవిధంగా చాలామంది తెలియనటువంటి విషయం ఏంటంటే ఇంట్లో స్నానం చేసేటువంటి వాటర్,
అది కూడా ఒక రీజన్.
అది కూడా ఒక రీజన్ అండి. ఎందుకంటే మనం స్నా మనం ఒక అపార్ట్మెంట్లో ఉంటేనో, మన సొంత ఇంట్లో బోరున్నా కూడా ఏం చేస్తామంటే మనం బ్లైండ్ మిస్టేక్ ఏంటంటే బోర్ నీళ్ళు ఎక్కిస్తాం, దాంతోపాటు మంచినీళ్ళు కూడా ఎక్కిస్తాం. మనం మంచినీళ్ళు వస్తాయి పబ్లిక్ వాటర్ ద్వారా, మంచి ట్యాబ్ ఇది సంపు నిండిద్ది, సంపు ఎక్కిస్తారు. అవి కొంచెం అయిపోయేసరికి ఏం చేస్తారంటే బోర్ వాటర్ వేస్తారు. బోర్ వాటర్ వేసరికి ఈ బోర్ వాటర్ మంచినీళ్ళు రెండు మిక్స్ అయిపోయి ఆ ట్యాంకుల్లో ఉంటాయి. మనం ఏం చేస్తాం, మనం జాబ్కి వెళ్ళడము, ఈ కాలేజీకి వెళ్ళడం, ఏదో ఒకటి చేయడం వలన అది చూసుకుంటాం.
నీళ్లు రా వస్తున్నాయా రావట్లేదు అనే చూస్తారు.
అవి ఏ నీళ్ళు అనేది చూసుకోం. ఈ బోర్ వాటర్ అనేది భూమిలో నుంచి వస్తుంది, కొన్ని కెమికల్స్ కెమికల్స్ కలిసి ఉంటాయి. పబ్లిక్ వాటర్లో కూడా క్లోరినేషన్ ఇవన్నీ చేసి రిలీజ్ చేస్తారు వాటర్. ఈ రెండు కాంబినేషన్ మిక్స్ అయ్యేసరికి ఏమవుతుంది, అవి వెళ్ళి మనం తలలో ఆ వెంట్రుకల కుదుల్లో చేరి వాటిని బలహీనపరచడం జరుగుతుంది. ఆ విధంగా కూడా వాటర్ వలన కూడా వాటర్ వలన కూడా మన వెంట్రుకలు రావడం సమస్య జరుగుతుంది. కానీ ఈ సమస్య వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే మన ఆక్యుపంచర్ వైద్యంలో మంచి ట్రీట్మెంట్ ఉందండి. ఎందుకంటే ఈ రూ రూట్ కెనాల్స్ని మనం ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా మనకి ఇక్కడంతా కూడా స్కల్ పాయింట్స్ ఉంటాయి. ఆకు ఆక్యుపంచర్ ట్రీట్మెంట్లో ఈ ఈ ఈ పాయింట్స్ని యాక్టివేట్ చేస్తాం. ఈ పాయింట్స్ ఉన్నాయి చూసారా, ఈ పాయింట్స్ అన్నిటి కూడా యాక్టివేట్ అయ్యేసరికి అక్కడ రక్త ప్రసరణ జరగడం జరుగుతుంది, స్టార్ట్ అవుతుంది. రక్త ప్రసరణ చేసి మనం వా అవి ఎందువలన వచ్చాయి అనేటువంటి ముఖ్య కారణాలు ఆ ఎంట్రుకలు రాలే వాళ్ళకి చెప్పి ఈ జాగ్రత్తలన్నీ తీసుకున్న తర్వాత మనం ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ ఇస్తూ, అదేవిధంగా ఈ హెల్ హెయిర్కి సంబంధించి మన హెర్బల్ మెడిసిన్ ఉందండి. ఆ హెర్బల్ మెడిసిన్ కూడా యూజ్ చేస్తూ కొంచెం మంచి హెల్దీ ఆయిల్స్ ఉన్నాయి మన దగ్గర, అవి కూడా అప్లై చేయడం వలన ఎంట్రుకలు ఎక్కడైతే రాలనయ్యో అక్కడ తిరిగి పుట్టడం జరుగుతుంది, స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
ఆ విధంగా ఎక్కడైతే ఊడిపోయినాయి అక్కడ మళ్ళా ఒత్తుగా ఎంట్రుకలు రావడం స్టార్ట్ అవుతుంది. ఎంతోమంది వచ్చి మగవాళ్ళ నుంచి లేడీస్ వరకు కూడా వచ్చేసి ఆ ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళ వెంట్రుకల ఊడే సమస్య నుంచి భయప బయటపడడం జరిగిందండి.
సార్ చెప్పండి, మామూలుగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ప్రతి ఒక్కళ్ళు త్రేపులు రావటం, దానికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని ఒక పేరు పెట్టేయడం. అసలు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎలా ఉంటుందంటారు? లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? దాని గురించి చెప్పండి.
ఈ రోజుల్లో ప్రపంచంలో అత్యధికంగా ఎక్కువ మంది బాధపడుతున్నటువంటి అతిపెద్ద సమస్యల్లో ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఒక అతి పెద్ద సమస్య అండి. ఎక్కువ మంది ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తోటి బాధపడుతున్నారండి. ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావటానికి ముఖ్య కారణం మన జీవనశైలి విధానమే. మనము తీసుకునేటువంటి ఆహారం విపరీతంగా ఫాస్ట్ ఫాస్ట్గా తినటం, వాటర్ తాగేటప్పుడు త్వరగా తాగటం, అదేవిధంగా లాలాజలం మనకి శాలివా అంటారు, దాన్ని మా మింగటం గాలితో పాటు మింగటం వలన ఏమవుతుందంటే ఈ గాలి వాటితో పాటు కూడా గాలి అనేది డైజెస్టివ్ సిస్టంలోకి వెళ్ళటం జరుగుతుంది. అక్కడికి వెళ్ళినటువంటి ఈ డైజెస్టివ్ సిస్టంలోకి వెళ్ళినటువంటి ఈ గాలి త్రేపుల ద్వారా కొంత బయటకు వస్తుంది, కొంత జీర్ణమయ్యే క్రమంలో డైజెస్టివ్ సిస్టంలో నుంచి కణాల్లోకి వెళ్ళటం జరుగుతుంది ఈ గాలి. అదేవిధంగా కొంత గాలి మన మల రంధ్రము ద్వారా గ్యాస్ రూపంలో బయటికి పోవడం జరుగుతుంది. ఈ విధంగా మనకి మనకి ఉన్నటువంటి ఈ అతి త్వర త్వరగా తినేటువంటి అలవాటు, త్వరగా తా వాటర్ తాగేటువంటి అలవాటు వలన, అదేవిధంగా ఈ గ్యాస్ అనేది మనకి రకరకాలుగా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గ్యాస్ మనం తీసుకునేటువంటి గ్యాస్ సంబంధించినటువంటి ఆహారం కానీ, గ్యాస్ ఉత్పత్తి అయ్యేటువంటి ఆహారం తీసుకోవడం ద్వారా, అదేవిధంగా ఈ కార్బ్ కూల్ డ్రింక్స్, వీటి ద్వారా సోడాలు, కూల్ డ్రింక్స్ ఇవి తీసుకోవడం ద్వారా అందులో ఉన్నటువంటి గ్యాస్ మన డైజెస్టివ్ సిస్టంలోకి వెళ్ళి ఆ గ్యాస్ ప్రాబ్లం రావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మనం తీసుకునేటువంటి ఆహార జీవన విధానం, ఎటువంటి ఆహారం తీసుకుంటున్నాం అనేది మనం తప్పనిసరిగా గమనించాల్సిన విషయం ఉంది. ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు మన దగ్గర పర్మనెంట్గా క్యూర్ అవుతుందని తెలుసుకొని మన మనల్ని సంప్రదించడం జరుగుతుందండి. ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి పర్మనెంట్గా శాశ్వతంగా ఆ గ్యాస్ట్రిక్ ట్రబుల్ తీసేయడం జరుగుతుందండి. అప్పటి నుంచి వాళ్ళు హ్యాపీగా ఏ కాంబినేషన్లో తినాలి, ఎటువంటి ఆహార పదార్థం తినకూడదు అని చెప్పేసి మనం నాలెడ్జ్ చేయడం జరుగుతుందండి. వచ్చిన వాళ్ళకి వాళ్ళకి పూర్తిగా తగ్గించేసి ఆహారం ఏ విధంగా ఆరోగ్యంగా తినాలి అని చెప్పేసి మనం వాళ్ళకి నాలెడ్జ్ ఇవ్వడం జరుగుతుందండి.